సుప్రీంకోర్టుకు నివేదించిన తెలంగాణ సర్కార్, ఇక నీటి వాటాలు తేలాకే ప్రాజెక్టుల అప్పగింత. తెలంగాణ సర్కార్ మొత్తానికి సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చిందంట. మొత్తానికి నీటి వాటాలు తేలాకే ప్రాజెక్టులు అప్పగించాలి అనేటువంటి విషయం మీద. ఇక ట్రిబ్యునల్లో నీటి వాటాలు తేలే వరకు కూడా ఇక రివర్ బోర్డుల గెజిట్ను అమలు చేయడం సాధ్యం కాదని తెలంగాణ ప్రభుత్వం మరోసారి తేల్చి చెప్పింది. ఈ మేరకు సుప్రీంకోర్టుకు నివేదించింది. ఇక ఏపీ పునర్విభజన చట్టానికి అనుగుణంగా 2021లో ఇక రివర్ బోర్డుల గెజిట్ను జారీ చేసినటువంటి కేంద్రం ఉమ్మడి ప్రాజెక్టులతో పాటు పలు కంపోనెంట్ల నిర్వహణను కూడా రివర్ బోర్డులకు అప్పగించాలని నిర్దేశించిన విషయం తెలిసిందే. ఈ గెజిట్ను అమలు చేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వం దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఇప్పటికే విచారణను చేపట్టింది. ఇక గెజిట్ అమలుపై అభిప్రాయాలు కూడా తెలపాలని కూడా కేంద్రంతో పాటు కృష్ణా నది యాజమాన్య బోర్డు ఇక కేఆర్ఎంబికి కూడా తెలంగాణ సర్కారుకు గతంలోనే నోటీసులు జారీ చేసి.